మిత్రులారా అందరికీ నమస్తే. మనం ప్రముఖ వ్యాపారవేత్త, సోషల్ వర్కర్ కుంచకర్ర నగేష్ గారితో ఉన్నాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, మీది ఏ ఊరు, ఆ వివరాలు చెప్పండి.
మాది ఖమ్మం అండి. ఖమ్మంలో ప్రముఖమైన కమాన్ బజార్.
సార్, మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
మేము ముగ్గురు అన్నదమ్ములం అండి. మా నాన్నగారు కుంచకర్ర భక్తవత్సలరావు గారు, మా అమ్మగారు సర్వలక్ష్మి హౌస్ వైఫ్, మా అన్నయ్య గారు, మేము వ్యాపారంలో ఉండేవాళ్ళం.
సార్ చెప్పండి, మీ విద్యాభ్యాసం వివరాలు చెప్పండి. ఎక్కడ ఇది విద్యాభ్యాసం ఎక్కడెక్కడ జరిగింది?
మాది మొదటి నుంచి అండి, మేము చదువుకున్నప్పుడు ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా రామాలయం అని ఒక స్కూల్ ఉండేది, అక్కడ జరిగిందండి. ఆ తర్వాత హై స్కూల్ ఎడ్యుకేషన్
రామాలయం అంటే ఎక్కడ సార్? ఖమ్మం రామాలయమా?
ఖమ్మంలో బ్రాహ్మణ బజార్లో రామాలయం ఉంది.
ఓకే.
అక్కడ ఒక చిన్న, అంటే ఆ రోజుల్లో కాణిగిరి బడి అనేటోళ్ళు, ఒక చిన్న పంతులు గారు చెప్పేవాళ్ళు. అది రామాలయంలో స్టార్ట్ చేయబట్టి రామాలయం స్కూల్ అని పేరు పడ్డది.
ప్రైమరీ ఎడ్యుకేషనా సార్? ఎక్కడి వరకు, ఎన్నో తరగతి వరకు?
ప్రైమరీ ఎడ్యుకేషన్ 4వ తరగతి వరకు.
దాని తర్వాత
5 వరకు మాత్రం కో ఎడ్యుకేషన్లో ఆంధ్ర గర్ల్స్ హై స్కూల్లో చదివామండి. తర్వాత 6 నుంచి 10 వరకు గవర్నమెంట్ మల్టీపర్పస్ హై స్కూల్, అంటే ఇప్పుడు శాంతినగర్ హై స్కూల్ అంటారు, అక్కడ జరిగిందండి. ఇంటర్మీడియట్ మాత్రం మేము గవర్నమెంట్ SRN BAJNR కాలేజీలో చదివామండి. అక్కడ బైపీసీలో ఉన్నాము. తర్వాత డిగ్రీ వచ్చేసరికల్లే శీలం సిద్ధారెడ్డి డిగ్రీ కాలేజ్ జరిగిందండి. మేము 73, 76 బ్యాచ్.
సార్, SRNP degree కాలేజీకి అప్పుడు ఇంటర్ కూడా ఉందా?
అవునండి. అప్పుడు 10th class అయిపోయింది, ఇంటర్మీడియట్ కూడా అక్కడ ఉంది. తర్వాత తర్వాత జూనియర్ కాలేజ్ సపరేట్ అయిన తర్వాత ఓన్లీ డిగ్రీ కాలేజ్ ఉంది.
సార్ చెప్పండి, మీది ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలు.
అవునండి.
ఈ నేపథ్యంలో వ్యాపారంలోకి ఎలా ఎంటర్ అయ్యారో వివరించండి.
మేము చదువుకుంటున్నప్పుడే మాది వ్యాపారం అండి. 1942 నుంచి మాది బట్టల వ్యాపారం ఉంది. మా నాన్నగారు 1956లో ఎంటర్ అయ్యారు. మేము 75 నుంచి, నేను 10th పోయినప్పటి కూడా షాప్లో ఉండేవాడిని అండి. 76 డిగ్రీ అయిపోయిన తర్వాత ఇక పూర్తి షాప్లో ఉన్నాను.
సార్, షాప్ పేరు ఏమైనా చెప్పడం సాధ్యమైందా?
మాది షాప్ అన్నది నేను ఎంటర్ అయినప్పుడు బాంబడింగ్ షోరూమ్ ఉండేది. అందరు మమ్మల్ని బాంబడింగ్ నగేష్ అనేవాళ్ళు. తర్వాత కాలంలో మేము మమతా క్లాస్ స్టోర్స్ అని చేసామండి. తర్వాత మమతా టాప్, అందరు మమతా టాప్ నగేష్ అని పేరు పడిపోయింది.
సార్, మన ప్రేక్షకుల కోసం బిజినెస్కి సంబంధించి ఎంటర్ప్రెన్యూర్ రంగంలో ఎట్లా ఎంటర్ అయ్యారు ఇప్పటికే చెప్పారు, దాన్ని ఎట్లా డెవలప్ చేశారు, ఆ విషయాలు మా కోసం మన ప్రేక్షకుల కోసం చెప్పండి.
మేము బిజినెస్లో వచ్చినప్పుడు మాకు బాంబడింగ్ షోరూమ్ ఉందండి. తర్వాత విమల్ షోరూమ్ కూడా ఉండేది. అయితే అప్పుడు రిలయన్స్ వాళ్ళది షోరూమ్ 6 ఫెయిల్ అయిన తర్వాత బాంబడింగ్నే బిగ్గెస్ట్ షోరూమ్ చేసాము. ఆ తర్వాత 82లో మా నాన్నగారు చనిపోయిన తర్వాత మేము మమతా క్లాస్ స్టోర్స్ అనే డెవలప్ చేస్తూ పేరుని తర్వాత రోజుల్లో మమతా టాప్ అని కూడా చేసామండి. అలాగే కాకుండా కొత్త కొత్త కార్యక్రమాలు నేను పర్సనల్గా 85లో, 87లో, 89లో, 93లో ఖమ్మం మార్కెట్కి, తెలంగాణ ప్రజలకి అసలు వస్త్ర వ్యాపార రంగంలో ఎలా కొత్త పరిణామాలు తీసుకురావచ్చు, కొత్త కొత్త స్కీమ్లు ఎలా చేయొచ్చు, నేను రోల్ మోడల్గా చూపించానండి. ఇది ఇప్పటికీ చాలామంది పాత వారికి గుర్తుంటుందండి. నేను ఫస్ట్ 1985లో ఇండియాలో మొట్టమొదటి మారుతి కారు వచ్చిన కొత్తలోనే ఒక డ్రా పద్ధతిలో వినియోగదారుడికి ఇచ్చానండి. అది నేను లైఫ్లో మర్చిపోలేని సంఘటన.
ఎంత ఉండేది సార్ ఆ రోజుల్లో మారుతి కారు కాస్ట్?
మారుతి కారు అప్పుడు 65,000 రూపాయలండి. ఒక రెడ్ కలర్ కోసం ప్రీమియం పెట్టి మేము 75,000, 10,000 రూపాయల ప్రీమియంతో చేసి దసరా దీపావళి కానుకగా అక్టోబర్ 2 నుంచి నవంబర్ 9 వరకు 1985లో ఇచ్చానండి. అది ఒక మరపురాని ఒక స్కీమ్.
అంటే అట్లా జనరల్గా సార్ జనరల్గా చాలా వ్యాపారాల్లో ఇట్లా డ్రా సిస్టమ్ పెడతా ఉంటారు. ఒకసారి కారు ఇస్తాను, టూ వీలర్ ఇస్తాను, రకరకాల బిజినెస్లు, రకరకాల పరిస్థితుల్లో మీరు కారు పెట్టారు, దానివల్ల ఏమైనా బిజినెస్ పెరుగుతుందా? దానికి సంబంధించి రివ్యూ చెప్పండి సార్.
తప్పకుండా పెరుగుతుందండి. మాకు బాంబడే కంపెనీ వాళ్ళు చెప్పిన ఎక్స్ప్లెయిన్ చేసే సిస్టమ్స్ మేము ఆలోచించుకొని నేను ప్రయత్నం చేశానండి. ఆ రోజుల్లో ఆ మంత్ మేము 1984లో 7 lakhs అమ్మేవాళ్ళం. ఈ స్కీమ్ కండక్ట్ చేయబట్టి 22 lakhs sale చేశానండి. అది మరపురాని ఒక గొప్ప అచీవ్మెంట్ అండి. నేను ఎప్పుడు ఈ స్కీమ్ కండక్ట్ చేసినా సేల్ పెరిగేది.
సరే, బిజినెస్ రంగంలో మీ ఫ్యామిలీకి సంబంధించి తిరుగులేని వ్యవహారం ఉండేది. సో అయిన తర్వాత సోషల్ సర్వీస్ కూడా ఉండేటువంటి నేపథ్యం ఉన్నది. ముఖ్యంగా వస్త్ర వ్యాపారులు, లేకపోతే ఖమ్మంలో ఉన్నటువంటి వ్యాపార వర్గాలు సహజంగానే వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ సోషల్ వర్క్లో ఉండేవాళ్ళు. ఈ నేపథ్యంలోనే లియో అనే దాన్ని ఒకటి పేరు వినపడుతుంది. ఈ నేపథ్యంలో ఈ గోల్డెన్ జూబ్లీ ఎవరిది
నేను వ్యాపారం ఎడ్యుకేషన్ అయిపోగానేనండి మా మిత్రుడు నాగేందరు అప్పటికే లియో క్లబ్ స్టార్ట్ చేసి 6 నెలలైంది, చేరమంటే నేను ఈ లియో క్లబ్ ఆఫ్ ఖమ్మంలో చేరానండి.
సార్? ఈ లియో, LEO Leo ఎవరు స్టార్ట్ చేశారు? దాంట్లో మీరు ఎప్పుడు ఎంటర్ అయ్యారు? ఆ విషయాలు చెప్పండి
ఈ లియో అన్నదండి అసలు లయన్స్ ఇంటర్నేషనల్లో యూత్ వింగ్ అండి. ఇది 16 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల ఏజ్ వాళ్ళు ఉంటారండి. నేను 20 సంవత్సరాల ఏజ్లో ఈ లియో క్లబ్ ఆఫ్ ఖమ్మంలో చేరానండి. ఈ లియో క్లబ్ని రామ్మూర్తి అన్న వ్యక్తి బెంగళూరులో చూసి ఇక్కడ లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మంలో యూత్ వింగ్ స్టార్ట్ చేయమంటే 1975 అక్టోబర్ 29 స్టార్ట్ చేశారు.
సార్. ఖమ్మంలో లియో క్లబ్కు సంబంధించి లయన్స్ క్లబ్ అనుబంధంగా స్టార్ట్ చేశారు. యూత్ వింగ్ అని మీరే చెప్తున్నారు, యువజన విభాగం, యువజన రంగం అని. దీని యొక్క లక్ష్యాలు ఏమిటి
అసలు లియో అంటేనే లీడర్షిప్, ఎక్స్పీరియన్స్, ఆపర్చునిటీ. ఒక నాయకత్వాన్ని, ఒక అవకాశాన్ని, ఒక సేవా సంస్థని ఎలా చేసుకోవటం నేర్పటమే యూత్కు నేర్పటం అండి. మేము అలా నేర్చుకున్నామండి.
సార్? ఈ లియో క్లబ్బు మొన్ననే 50 సంవత్సరాలు, 5 దశాబ్దాల వార్షికోత్సవాలు చేశారు. 50 సంవత్సరాలు జరిగిన సందర్భంగా ఇందులో మీ పాత్ర ఏంటి?
నేను ఒక సాధారణ సభ్యుడిగా చేరానండి. తర్వాత అవసరాలు నాకు వచ్చే అవకాశాలు వచ్చాయి. దాంట్లో నేను వైస్ ప్రెసిడెంట్గా, ప్రెసిడెంట్గా నాయకత్వ లక్షణాలు తెలుసుకోగలిగాను. పెద్దలు అప్పుడున్న లయన్స్ వాళ్ళందరి దగ్గర చూసి నేర్చుకోగలిగాను.
సార్, మీరు ఈ లియో క్లబ్లో ఎంటర్ అయ్యారు, దీనికి ఎలా ఉపయోగపడ్డారు? ఏమేమి సేవా కార్యక్రమాలు చేశారు వివరించండి.
నేను మెంబర్గా ఉన్నప్పుడు ఈ స్వచ్ఛంద సంస్థ అనే లయన్స్ క్లబ్ అంటేనే దీంట్లో డబ్బులతో చేసే కార్యక్రమాలు, డబ్బులు లేకుండా కార్యక్రమాలు ఉండేయండి. ముగ్గుల పోటీలు, essay writing competitions, elocution competitions, ఇలా మేము ఖాళీ సమయం అప్పుడు స్కూల్స్లో, కాలేజ్
అంటే స్కూల్స్లో కాలేజీలోకి వెళ్ళారా సార్ ఇవి కాంపిటీషన్స్కి?
స్కూల్స్ కాలేజీకి వెళ్ళేవాళ్ళం అండి. మహిళలకి, పిల్లలకి ముగ్గుల పోటీలు పెట్టేవాళ్ళం. ఈ స్కూల్స్లో ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ చేసేవాళ్ళం. ఈ చిన్న చిన్న ఫండ్ రైజింగ్ కార్యక్రమాలు కూడా చేసేవాళ్ళం అండి. ఇది స్వచ్ఛంద సంస్థ, దీనికి ఆర్థిక వ్యవస్థ మనమే తయారు చేసుకోవాలి. మేము అప్పుడు డబ్బులు లేని కార్యక్రమాలు ఎక్కువ చేసేవాళ్ళం.
సార్, డబ్బులున్న కార్యక్రమాలు డబ్బులు లేని కార్యక్రమాలు అనే కాదు, చాలా ఆ రోజుల్లో అది అవేర్నెస్కి సంబంధించింది. ముఖ్యంగా మహిళల్లో, యువతలో, పిల్లల్లో సృజనాత్మక కార్యక్రమాలను, వాళ్ళ టాలెంట్ని బయటకు తీసే కార్యక్రమాలు చేశారండి. డబ్బు ఉన్నది డబ్బు లేనిది అనేది ఎప్పుడు ఆ ఉద్దేశంతో చూడను. దాంతో పాటు ఇందులో ఈ లియోగా లేకపోతే ఈ లయన్స్ క్లబ్కి సంబంధించి వచ్చినటువంటి వాటిలలో మీ కార్యక్రమాలు ఏమున్నాయో మీకు గుర్తున్నంత మటుకు, అన్నీ ఒక్కసారి సాధ్యం కాకపోవచ్చు. సో ఎన్ని గుర్తుంటే అన్ని విషయాలు చెప్పే ప్రయత్నం అయితే చేయండి సార్.
మాకు ముఖ్యంగా లయన్స్ క్లబ్ వాళ్ళే కార్యక్రమాలు చేసేవాళ్ళం. కానీ మేమందరం యూత్లో మాకేంటంటే మేమందరం వ్యాపారస్తులం కాబట్టి వాళ్ళతో పోటీగా మేము ఒక ఫ్రీ హోమియో క్లినిక్ ఓపెన్ చేసామండి. వాళ్ళతో పాటు ఐ క్యాంప్స్కి వెళ్ళేవాళ్ళం, బ్లడ్ డొనేషన్ క్యాంప్కి వెళ్ళేవాళ్ళం, ప్లాంటేషన్కి వెళ్ళేవాళ్ళం.
I camps అంటే ఫ్రీ కళ్ళ operation చేయించేటోళ్ళ?
ఫ్రీ I checkup అండి. శివారెడ్డి గారి క్యాంప్ కండక్ట్ చేసామండి, రంగారెడ్డి గారి క్యాంపులు కండక్ట్ చేసామండి. అప్పుడు శివారెడ్డి గారు వస్తే 300 ఆపరేషన్ అయినాయండి. అలాగే డెఫ్ అండ్ డెమ్ క్యాంపు
అప్పుడు రెండు కళ్ళు చేసేవాళ్ళు ఆపరేషన్, ఒక్క కన్ను చేసేవాళ్ళ సార్?
ఒక కన్నే చేసేవాళ్ళు.
కొన్నిసార్లు రెండు చేస్తే ఇబ్బంది అయింది, ఒక్క కన్ను అంటే వెరీ వెరీ గుడ్, ఎక్సలెంట్.
అవునండి. ఒక కన్ను క్లియర్ అయిన తర్వాత ఇంకో కన్ను మళ్ళీ నెక్స్ట్ క్యాంప్లో చేసేవాళ్ళం.
అదే అది ఇప్పుడు ట్రెండ్ అదే నడుస్తూ ఉంది. Okay okay sir, sir continue చేయండి
అలాగే మేము నాగులంచలో డెఫ్ అండ్ డెమ్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేసామండి.
సార్.
ఇట్లా మాకు లియో క్లబ్ తరఫున మేము సపరేట్గా ఒక డెఫ్ అండ్ డెమ్ క్యాంప్ ఒక డాక్టర్ పిలిపించి ఎవ్రీ సండే విజయవాడ నుంచి డాక్టర్ మనోహర్ గారు వచ్చి మేము నడిపించేవాళ్ళం అండి. మా ఫ్రీ హోమియో క్లినిక్లో ఎవ్రీడే ఈవినింగ్ 5 to 10.
Manohar గారికి ఏమైనా ఫ్రీగా వచ్చేవాడా, నా రెమ్యూనరేషన్ ఇవ్వాల్సి వచ్చేదా సార్?
లేదండి, ఫ్రీగానే వచ్చేవాడు. మా మీద అభిమానంతో యూజ్ చేస్తున్నామని. ఆ ఆడియోమీటర్ కూడా మేము ఆస్ట్రేలియా ఎంబసీ వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ కోఆపరేషన్తో వాళ్ళ డొనేషన్తో మెయింటైన్
మరి జనానికి సంబంధించి క్యాంప్ నెట్ జరిగేది సార్? కరపత్రాలు వేసేవాళ్ళ, మైక్ తిప్పేవాళ్ళ?
మేము కరపత్రంలో ప్రింట్ చేసేవాళ్ళం అండి. పేపర్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం. తర్వాత ప్రముఖ హోటల్స్లో పెట్టేవాళ్ళం. ఎక్కడైతే పబ్లిక్ వచ్చిపోతుంటారో అక్కడ ఈ పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేసి ప్రజలు వచ్చేట్టు చేసి ప్రజలు ఉపయోగించుకునే విధంగా మేము క్యాంపులు కండక్ట్ చేసేవాళ్ళం. ఆ రోజు మీడియా లేదు, ఈ రోజు మీడియా ఉంది. ఆ మీడియా లేని రోజుల్లోనే ఎలా పబ్లిక్ చేరాలి అనే విషయాలు చేసుకుంటేనే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు, I క్యాంపులు చేసేవాళ్ళం అండి. ఇప్పుడు ఇదే కాకుండా అసలు ఎమర్జెన్సీ నీడ్, ఒకసారి train accident, GT express accident అయితే కలెక్టర్ గారు చెప్పంగానే వితిన్ 20 మినిట్స్లో మేము రైల్వే స్టేషన్లో ఉన్నామండి. అంతేకాదు ఒకసారి కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ వెళ్తుంటే కూడా వాళ్ళకు ఫేర్వెల్ పార్టీ ఏర్పాటు చేసామండి. ఇట్లా స్కూల్ వాళ్ళ విద్యార్థుల కోసం పనికొచ్చేట్టుగా మౌంట్ ఫోర్ట్ హై స్కూల్ దగ్గర నడిచిపోయే వాళ్ళకి పనికొచ్చేట్టుగా కాంపౌండ్ వాళ్ళకి రెండేపులా పనికొచ్చేట్టు వాటర్ ట్యాంక్ కట్టామండి. పబ్లిక్ awareness కోసం పబ్లిక్ టాయిలెట్స్ ఒకటి 1977లో గాంధీ చౌక్లో కన్స్ట్రక్ట్ చేసామండి.
Oh good, oh great great great.
ఇంతేకాదు పేషెంట్స్కి వచ్చినప్పుడు ఇబ్బంది కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక మంచి వాటర్ ట్యాంక్ కట్టించామండి.
Oh
ఈ ఎక్స్పాన్షన్ అప్పుడు ఒక 20 ఇయర్స్ బ్యాక్ తీసేసారు, ఒక 30 ఇయర్స్ నడిచిందండి. ఇట్లా మేము పర్మనెంట్ కార్యక్రమాలు చేసేవాళ్ళం, టెంపరీ కార్యక్రమాలు చేసేవాళ్ళండి. భద్రాచలం ఫ్లడ్స్ వచ్చినా, ఎక్కడైనా అగ్ని ప్రమాదంలో ఇల్లు కాలిపోయినా
భద్రాచలం ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏం సహాయ చర్యలు, బట్టలు ఇచ్చేవాళ్ళ, బియ్యమా, లేకపోతే డబ్బులా, ఏమి ఇచ్చేవాళ్ళు సార్?
మేము ఫస్ట్ మేము బియ్యం, అవును, మేము ఫస్ట్ వీళ్ళందరికీ ఎమర్జెన్సీగా అందరికీ ఈ బట్టలు ఇచ్చేవాళ్ళం అండి, వస్తువులు ఇచ్చేవాళ్ళము, వంట పాత్రలు ఇచ్చేవాళ్ళము, బియ్యము, పప్పులు, ఉప్పులు ఇవన్నీ కలిపి సెట్లాగా ఇచ్చేవాళ్ళం అండి.
భద్రాచలం ఫ్లడ్స్ అప్పుడు కరకట్టలేనప్పుడు పెద్ద సమస్యగా ఉండేది. ఈ మధ్యకాలం మీద కరకట్ట కట్టారు
ఇమీడియట్గా మాత్రం మేము ఫస్ట్ బియ్యము, ఉప్పు, పప్పులు ఇచ్చేవాళ్ళం. తర్వాత ఒక నాలుగు తర్వాత వంట పాత్రల తర్వాత బట్టలు ఇచ్చేవాళ్ళం అండి.
సార్. ఈ కార్యక్రమాలకు సంబంధించి కొన్ని డబ్బులు లేని ఇందాక చెప్పారు, కానీ ఇప్పుడు చెప్పిన డబ్బులతో ముడిపడి ఉన్నాయి. సేవ చేయాలంటే ఖచ్చితంగా డబ్బులతో ముడిపడి ఉన్నది. ఇన్ని యాక్టివిటీ చేయడానికి మీకు డబ్బుల నుంచి డబ్బులు కలెక్షన్, ఫండింగ్ ఎలా ఉండేది, ఫండ్ రైజింగ్ విషయాలు చెప్పండి.
ముఖ్యంగా మేమందరం ఎక్కువ వ్యాపారస్తులం అండి. మా వ్యాపారంలో వచ్చిన దాంట్లో కొద్ది కొద్దిగా మేము ఖర్చు పెట్టేవాళ్ళం. అది కాకుండా ఫండ్ రైజింగ్ కార్యక్రమాలు ఒకసారి పి సుశీల రామకృష్ణ ప్రోగ్రామ్ చేసి 75,000 వసూలు చేసామండి. అలాగే 78లో
ఏది ఏ ఏ ఏ సంవత్సరం సార్ అది? 75,000, 78లో 75,000 పెద్ద ఫండింగ్ అది.
70 పెద్ద ఫండింగు. అలాగే ఖమ్మం కళా పరిషత్ వాళ్ళలో ఒక చిన్న ఒక స్టాల్ పెట్టుకుని మాకు 1000-2000 రూపాయలు కలెక్ట్ చేసేవాళ్ళం అండి. అప్పుడు ఫండ్స్ వచ్చాయి. తర్వాత మాకు ఏదైనా ఉంటే గవర్నమెంట్ కోఆపరేషన్ ఫండ్స్ కొన్ని ఉండేవి, అది కూడా మేము గవర్నమెంట్ కోఆర్డినేట్ చేసుకొని ఇచ్చేవాళ్ళండి.
ఇచ్చిందా సార్ మీకు లయన్స్ క్లబ్ నుంచి?
I camp చేస్తుంటే కూడా అందరి దగ్గర డొనేషన్స్ వసూలు చేసేవాళ్ళం అండి. అలాగే 79లో ఉప్పెన వచ్చినప్పుడు కూడా సినీ కళాకారులు అందరూ వస్తే వాళ్ళకి మేము కలెక్టర్ గారు చెప్పిన ప్రకారం కోఆర్డినేట్ చేస్తూ ఆ ఫుల్ డే మొత్తం వాళ్ళతో తిరిగి ఈ డబ్బులు వసూలు చేయడంలో, వచ్చిన డబ్బుల్ని వచ్చిన వస్తువుల్ని డిస్ట్రిబ్యూట్ చేయడంలో మేమందరం సహకరించామండి. అది గొప్ప.
ఓకే. సినిమా యాక్టర్లు వచ్చినప్పుడు ఆ ఫ్లడ్ టైంలో ఆ కార్యక్రమంలో ఫండింగ్ ఎంత వచ్చింది ఏమన్నా గుర్తున్నాయా చెప్పండి సార్.
అవును, అవునండి. ఆ రోజున 1,30,000 రూపాయలకి వసూలైందండి.
ఎవరెవరు వచ్చారు ఏమైనా ఐడియా ఉందా సార్, గుర్తుందా?
ఉన్నారండి. ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, జమున, జయప్రద, సూర్యకాంతం, ఛాయాదేవి.
మరి అప్పుడు ఎట్లా ఇప్పుడులాగా అప్పుడు ఒక ర్యాలీలు ఎట్లా చేశారు వాళ్ళని?
ఊరంతా తిరిగారండి వాళ్ళు.
ఎట్లా నడిచా, ఏమైనా వెహికల్ ఉందా సార్?
నడుచుకుంటూనే తిరిగారండి. ఒక ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు మాత్రం జీప్లో వచ్చారు. మిగిలిన వాళ్ళందరూ నడుచుకుంటూ వచ్చారు. కొన్ని చోట్ల జీప్లో వచ్చారండి. ఈ ముఖ్యమైన అప్పుడు ఏంటంటే ఇన్ని సెంటర్స్ లేవు.
వన్ డే మొత్తం ఉన్నారా సార్?
వన్ డే మార్నింగ్ 10 నుంచి సాయంత్రం 6 వరకు తిరిగారండి. ముఖ్యంగా అప్పుడు ఇంత పెద్ద ఊరు కాదు కాబట్టి గాంధీ చౌకు, కమాన్ బజారు, బస్ స్టాండ్ సెంటర్లు బాగా కవర్ చేశారండి.
అప్పుడు ఎంత పాపులేషన్ ఎంత ఉండే సార్ ఖమ్మం పాపులేషన్ అప్పుడు?
అప్పుడు 2 లక్షల పాపులేషన్, ఇప్పుడు 6 లక్షల పాపులేషన్ వచ్చింది.
2 లక్షలు. ఇప్పుడు 5-6 లక్షలకు వచ్చినట్టుంది. 6 లక్షల పాపులేషన్. సార్ ఆ ఫండింగ్ మరి వాళ్ళు మధ్యాహ్నం లంచ్ చేశారా మన దగ్గర ఖమ్మంలో? ఎన్టీఆర్, ఏఎన్ఆర్, జమున, జయప్రద
అది వాళ్ళందరికీ గవర్నమెంటే లంచ్ ఏర్పాటు చేసిందండి. ఎన్టీ రామారావు మాత్రం మార్నింగ్ 6 లోపలే ఆయన లంచ్, డిన్నర్ కూడా అయిపోయేది.
గవర్నమెంట్
ఇప్పుడు అందరి కళాకారులకి
అంటే నైట్ వాళ్ళు వచ్చారా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వాళ్ళు అప్పుడు నైట్ వచ్చారా లేదా తెల్లవారుజామున వచ్చారా?
నైట్ వచ్చేవాళ్ళు అండి.
ఇట్లా ట్రైన్కి వచ్చారా ఏమన్నా కార్లో వచ్చారా సార్?
పొద్దున్నే స్టార్ట్ చేసేవాళ్ళు అండి. వాళ్ళు ఒక ఊరు నుంచి మన దగ్గరికి వాళ్ళు వెహికల్స్లో వచ్చారండి. అప్పుడు గవర్నమెంటే ఏర్పాటు చేసేది.
కార్లలో వచ్చారు.
అప్పుడు వరంగల్ నుంచి ఖమ్మం వచ్చారు.
మధ్యాహ్నం లంచ్ మనోళ్ళే ఖమ్మం వాళ్ళు ఏర్పాటు చేశారా
అంటే వాళ్ళు ప్రొసెషన్లో ఉన్నప్పుడు అక్కడక్కడ స్నాక్స్ తీసుకున్నారండి. ఈవినింగ్ తర్వాత డిన్నర్ ఏర్పాటు చేశారు. కలెక్టర్ గారు చూసుకున్నారు అది.
సార్? అప్పుడు కలెక్టర్ గారు ఎవరు సార్?
అప్పుడు పివిఆర్కే ప్రసాద్ గారండి. అప్పుడండి ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి అన్ని గెస్ట్ హౌస్లు ఉండేవాళ్ళు. అక్కడ గెస్ట్ హౌస్లోనే వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారు గవర్నమెంట్.
సార్ ప్రజలకి సంబంధించి వచ్చినప్పుడు సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు వచ్చినప్పుడు క్రేజ్ ఎక్కువ ఉంటుంది.
ఇది
ఇంకా సినిమా యాక్టర్లు అంటే మరీ క్రేజ్. ఆ టైంలోనే 1970 దశకంలోనే సినిమా యాక్టర్లు ఖమ్మానికి వచ్చారంటే మాసు, మోర మాసు, క్లాసు, ప్రజలందరికీ అదొక క్రేజ్ ఉంటుంది. సినిమాలంటే కూడా ఇది కాబట్టి అప్పుడు మద్రాసులోనూ ఏమన్నట్టుగా ఉంది మీరు చెప్పిన పీరియడ్లో ఫిల్మ్ ఇండస్ట్రీ. ఇంత ఫ్లోటింగ్ని ఎలా మీరు ఆపగలిగి ఫండింగ్ వైపు, ఫండ్ రైజింగ్ వైపు, సోషల్ వర్క్ వైపు ఎట్లా వెళ్ళగలిగారు? వాళ్ళ సినిమా యాక్టర్లకు సంబంధించి ప్రొటెక్ట్ ఎలా చేయగలిగారు? వివరాలు చెప్పండి
అప్పుడండి ఇది అసలు ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి ఎస్పీ గారు సహా మా ఈ ప్రొసెషన్లో ఉండేవాళ్ళండి. ప్రతి సినీ కళాకారుడు ప్రతి ఇంటికి ప్రతి షాప్కి వెళ్ళేటట్టుగా పోలీసు వాళ్ళు బందోబస్తు చూసుకున్నారండి. వాళ్ళు ఇంటికి వచ్చి షాప్కి వచ్చి వాళ్ళు చందాలు వసూలు చేసేవాళ్ళు. ప్రజలు స్వచ్ఛందంగా ముందే రెడీగా ఉండేవాళ్ళు. ఏది ఇద్దామనుకుని వాళ్ళు ఇచ్చేసేవాళ్ళు.
సార్. నా ప్రశ్న, చాలా కాలంగా లయన్స్ క్లబ్ పేరుతోని సోషల్ వర్క్లో పాల్గొన్నారు. ప్రజాసేవ చేయటం మీకు పర్సనల్గా మీ ప్రవృత్తిలాగా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ లేకపోతే ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంటాయి కదా, లియో క్లబ్లో మీకు ముఖ్యమైన మరపురాని కార్యక్రమం ఏమైనా ఉంటే చెప్పండి సార్.
మాకు ఈ లయన్స్ కానీ లియోస్ కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద సమావేశాలన్నీ హైదరాబాదు, విశాఖపట్నం జరుగుతుండేది. మా లియో క్లబ్ సపరేట్గా డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ని 78లో ఖమ్మంలో ఏర్పాటు చేసాము. ఆ కాన్ఫరెన్స్లో శ్రీకాకుళం నుంచి ఆదిలాబాద్ వరకు 39 క్లబ్లు 375 మంది సభ్యులు ఒకటే రోజు అటెండ్ అయ్యి అది ఒక ఆ హోస్ట్ చేయటం అన్నది, ఆ ఏర్పాటు చూడటం అన్నది మాకు యంగ్ ఏజ్లో 23 ఏళ్ల వయసులో ఒక మరుపురాని ఒక అనుభవం అండి. ఎన్నో తర్వాత రోజుల్లో మేము చేసే కార్యక్రమాలకి ఒక పునాది రాయడానికి వచ్చిందండి. ఆ రోజున ఆ 370 మంది వచ్చిన వాళ్ళందరికీ ఆతిథ్యము, అకామిడేషను, వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేయటము, సమావేశం ఏర్పాటు చేయటము, అది ఒక విజయవంతంగా నడిచింది. మా లియో క్లబ్ హిస్టరీలోనే ఎప్పుడు లయన్స్ క్లబ్తో కలిపి చేసే కార్యక్రమం కాకుండా సపరేట్గా మేము చేయటం అన్నది నాకు ఒక పెద్ద ప్రశంసలు జరిగిందండి.
సార్, సోషల్ వర్క్లో ఒకవైపు మీ పర్సనల్ కుటుంబ పోషణ కోసం, మీ కెరీర్ కోసం అది చేస్తూనే ప్రవృత్తిగా ఈ సోషల్ వర్క్ని ఎన్నుకున్నారు, సమాజ సేవని. మీ జర్నీలో ఎవరెవరు ప్రోత్సహించారు, దానికి సంబంధించిన విషయాలు వివరించండి.
అప్పటి రోజుల్లో లయన్స్ క్లబ్ 1973లో స్టార్ట్ చేసినప్పుడు ముఖ్యులైనటువంటి డాక్టర్ జయచంద్ర రెడ్డి గారు, డాక్టర్ వెంకటరెడ్డి గారు, అడ్వకేట్ పెండ్యాల కృష్ణమూర్తి గారు, ఇలా ప్రముఖులందరూ దాంట్లో రేఖల సత్యనారాయణ గారు, వివి అప్పారావు గారు, కటక వెంకటనారాయణ గారు, ఇలా చాలామంది వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఉన్నారు, డాక్టర్లు, అడ్వకేట్లు. ముఖ్యంగా ఈ నలుగురు మమ్మల్ని డాక్టర్ జయచంద్ర రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, మల్లికార్జున స్వామి గారు, పెండ్యాల కృష్ణమూర్తి గారు మమ్మల్ని బాగా ప్రోత్సహించారండి. మా చిన్న చిన్న సమావేశాలు కూడా వచ్చేవాళ్ళు. మేము ఎలా మీటింగ్ కండక్ట్ చేసుకోవాలి, ఎలా సర్వీస్ కార్యక్రమాలు చేయాలి, ఎజెండా ఎలా ఉండాలి, మీటింగ్ ఎలా నడుపుకోవాలి, ఇలా క్రమశిక్షణ నేర్పింది ఈ నలుగురు పెద్దలండి. వీళ్ళతో పాటు తర్వాత తర్వాత కాళా రామారావు గారు, కృష్ణమూర్తి గారు మాకు చిన్నప్పటి నుంచే ముఖ్యంగా మా లియోస్గా ఎదగటానికి, ఫ్యూచర్ లయన్స్గా కావటానికి బాగా సహకరించారండి. మా ప్రతి విషయంలో జయచంద్ర రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ప్రముఖ పాత్ర వహించారండి.
సార్, ఈ ప్రయాణంలో ఇందులో లియోలో ఎవరెవరు సభ్యులు ఉన్నారో మీకు గుర్తున్నంత మటుకు ప్రస్తావన చేసే ప్రయత్నం మన ప్రేక్షకుల కోసం చేయండి సార్, చెప్పండి.
ఇది మేము 75లో స్టార్ట్ చేసింది, నేను లేను కానండి. దీన్ని స్టార్ట్ చేసింది రామ్మూర్తి, నగిరికంటి రామ్మూర్తి. తర్వాత అతను 4 సంవత్సరాల తర్వాత వరంగల్ షిఫ్ట్ అయ్యాడు. బట్ నేను వచ్చినప్పుడు నన్ను నాగేందర్ గారు చేర్పించారు. అప్పటికి వెంపటి లక్ష్మణ, చిల్లంచల రాధ, అశోక్ కుమారు, శంకర్ నారాయణ, పాండురంగ గుప్తా, కాళ్ళ పాపారావు, పాండురంగ గుప్తా వీళ్ళంతా ప్రముఖంగా మాకు ఉండేవాళ్ళండి. డాక్టర్ దుర్గాప్రసాద్ తర్వాత డాక్టర్ అయ్యాడండి. మేమందరూ పోలీస్ సత్యనారాయణ గారు మేము ఒక టీమ్గా మెట్రో రామ్ అనేటోళ్ళమండి. తర్వాత రావంట సుబ్బారావు అబ్బాయి భీమారావు అని, మేమందరూ మా ఫ్రెండ్ నాగేశ్వరరావు, ఒక టీం అంతా మాకు ఉండేదండి. మేము ఏం పని చేసినా ఎప్పుడు చెప్పినా ఇక్కడ బామ్మ హోటల్ శేషు అని ఉండేవాడండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎల్లారెడ్డి ఉండేవాడండి. సుధాకర్ అని ఉండేవాడు, రమేష్ అని ఉండేవాళ్ళు. ఇలా మాకు కోటేశ్వరరావు అని. దీంట్లో మా ఉద్యోగం రాగానే కొంతమంది ఇక్కడ వెళ్ళిపోయారండి. కొంతమంది డిగ్రీ పీజీ చేయడానికి వెళ్ళిపోయారు. బట్ మేమైతే డిగ్రీతో ఆగిపోయాం కాబట్టి ఈ కంటిన్యూషన్ ఉన్నామండి. తర్వాత తర్వాత మేము లయన్స్గా ఉండి అప్పుడు మాకు ప్రతాప్ రెడ్డి గారు, వీరారెడ్డి గారు అబ్బాయి కూడా ఒక మెంబర్ అండి. ఇట్లా మాకేంటంటే ముఖ్యమైన వాళ్ళందరూ తర్వాత ప్రముఖులుగా మారారు, కొంతమంది అప్పుడు ప్రముఖులుగా ఉన్నారండి. ఈ అందరి సహకారంతోనే ఒక లయన్స్ పోటీగానే మేము లియో కార్యక్రమాలు చేసాము. మన 81లో మళ్ళీ మేము అందరం లయన్స్ క్లబ్గా మారామండి.
సార్, ఈ చిన్న ఇంటర్వ్యూలోనే అన్ని సంవత్సరాలు అన్ని యాక్టివిటీస్ని చెప్పడం సాధ్యం కాదు. ఇప్పుడు చెప్పినవి కాకుండా ఇంకా అదనంగా చేసినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో మీకు గుర్తున్నంత మటుకు చెప్పే ప్రయత్నం చేయండి సార్.
మేము లియో క్లబ్లో ఉన్నప్పుడు ఎక్కువ లయన్స్ క్లబ్కి అనుబంధంగానే పనిచేసామండి. మేము వ్యక్తిగతంగా చేసిన మాత్రం free homeo hospital, deaf and audiometers క్యాంప్ అండి, హాస్పిటల్. అయితే ఏంటంటే వాళ్ళు చేసిన కార్యక్రమంలో మేము ఐ క్యాంపులు కండక్ట్ చేసి శివారెడ్డి గారి కింద 300 ఆపరేషన్ చేసి ఒకటే రోజులో. అప్పుడు ఉన్న వారం రోజులు మేము కంప్లీట్గా క్యాంప్లో ఉండేవాళ్ళం అండి. ఇలాగే రంగారెడ్డి గారు వచ్చినప్పుడు కానివ్వండి, తర్వాత యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో కానివ్వండి, బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏదైనా సరే లయన్స్ క్లబ్ వాళ్ళు ఏ పని చేసినా వాళ్ళకు మేము యూత్గా వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళం అండి. రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి పేషెంట్స్ వచ్చేంత వరకు పోయేంత వరకు వాళ్ళ ఫుడ్ దగ్గర కానీ పెద్దవాళ్ళ ఏర్పాట్ల దగ్గర అన్నీ మేము నేర్చుకోగలిగామండి. అట్లాంటి కార్యక్రమాలు చాలా చేసాము.
సార్, బ్లడ్ డొనేషన్కి ఆ రోజులలో ఎంతమంది వచ్చి ఇచ్చేవాళ్ళు సార్? ఆ రోజులలో అవేర్నెస్ ఉంది ఆ రోజులలో ఉంటే ఎంతమంది ఇచ్చేవాళ్ళు ఒక్కొక్క క్యాంప్కి సుమారుగా?
75, 81 అవేర్నెస్ తక్కువ ఉండేదండి. 10-15 మంది కన్నా ఎక్కువ వచ్చేవాళ్ళు కారండి. తర్వాత తర్వాత 82, 85 ఆ రోజుల్లో 100, 150 కండక్ట్ చేసిన అనుభవాలు కూడా ఉన్నాయండి. మేము లియో క్లబ్గా ఉన్నప్పుడు మాత్రం ఎక్కువ లయన్స్ పెద్దలు చేసే కార్యక్రమాల్ని మేము చూసి నేర్చుకునేవాళ్ళం.
ఓకే ఓకే.
అయితే వాళ్ళు పోటీగా కూడా కార్యక్రమం చేయగలిగామండి.
అండ్ కంటి ఆపరేషన్లు ఇప్పుడు ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి తీసుకెళ్తున్నారు. ఖమ్మంలో చేస్తున్నారు, భీమవరం చేస్తున్నారు, కాకినాడ వాళ్ళు చేస్తున్నారు, లయన్స్ వైరా లయన్స్ వాళ్ళు అటు వాళ్ళు కంటిన్యూషన్ చేస్తున్నారు, కొత్తగూడెం లయన్స్ క్లబ్ వాళ్ళు చేస్తున్నారు. అంటే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి పంపించి క్యాంప్ చేసి సెలెక్ట్ చేసి, నేను కూడా చాలా కార్యక్రమాలు కంటి ఆపరేషన్లకు సంబంధించి చాలా క్యాంప్స్ పెట్టాను నేను.
గత 25 ఏళ్ళ
ఆ రోజుల్లో ఖమ్మంలోనే చేసేవాళ్ళు, వాళ్ళ క్లినిక్కి వెళ్ళి తీసుకెళ్ళి చేసేవాళ్ళు కంటి ఆపరేషన్.
ఇదివరకండి అసలు ప్రభుత్వ ఆసుపత్రులు తప్ప ఇక్కడ ఉండేది కాదు ఈ అవకాశము. ఆపరేషన్ థియేటర్స్ స్పెషల్గా థియేటర్ క్యాంప్ చేసుకొని మేము ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేస్తాం, అక్కడే ఏర్పాటు చేసేవాళ్ళు కొన్ని చోట్ల, కానీ ఖమ్మం హాస్పిటల్లో చేసేవాళ్ళం అండి. 25 సంవత్సరాల నుంచి ఈ అవేర్నెస్ వచ్చి గవర్నమెంటే ప్రతి క్యాంప్ చేసిందండి. అంతకుముందు ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి లేక ఈ క్యాంపులు కండక్ట్ చేసేవాళ్ళు కాదు. మేమే స్వచ్ఛందంగా వసూలు చేసుకొని లక్ష లక్ష రూపాయలు ఖర్చు వచ్చేదండి ఆ రోజుల్లో. అప్పుడు శివారెడ్డి గారు, రంగారెడ్డి గారు వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళు ఏం ఛార్జ్ చేసేవాళ్ళు, వాళ్ళు కూడా స్వచ్ఛందంగా చేసేవాళ్ళు. సరోజిని ఐ హాస్పిటల్ నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు. అయితే ఏంటంటే మేము ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయాలంటే వచ్చిన పేషెంట్లకు భోజనాలు, వాళ్ళకి కళ్ళద్దాలు ఇవ్వటం
అంటే 1,00,000 రూపాయల ఖర్చు, కళ్ళద్దాలు, భోజనాలు, ఆపరేషన్ ఖర్చులు, ఫుడ్, మెయింటెనెన్స్.
అవన్నీ మేమే వసూలు చేసి పెట్టేవాళ్ళం అండి. ఈ 1995 తర్వాత గవర్నమెంట్లో కొద్దిగా మార్పు వచ్చేసి గవర్నమెంటే ఇట్లా క్యాంప్లా కండక్ట్ చేసేస్తుందండి. అంతకుముందు ఫండింగ్ అంత మాదే ఉండేది. మాకు 75 నుంచి 95 వరకు మేమే చేసామండి. ముఖ్యంగా ఈ ఐ క్యాంపుల విషయంలో నాగం జనార్దన్ రెడ్డి గారు మహబూబ్నగర్ జిల్లాలో నాగర్ కర్నూలులో ఎక్కువ చేసి ఆయన ఎలక్షన్స్ గెలవటానికి కారణం కూడా ఈ ఐ క్యాంపులు అండి. లయన్స్ క్లబ్ I క్యాంపులు చేయడం వల్ల ఒక్కొక్కసారి 750 ఆపరేషన్ చేయించేవాడు. 5 ఏళ్లలో ఒక ఆపరేషన్ చేస్తే ఇంట్లో ఒక 4 ఓట్లు వచ్చాయండి. ఆయన నిలబడ్డప్పుడు 40,000 మెజార్టీతో గెలిచాడండి. ఈ ఐ క్యాంపుల యొక్క ప్రతిఫలం అది. అట్లా మాకేంటంటే ఆ రోజున మేమే స్వచ్ఛందంగా డబ్బులు వసూలు చేసి ఐ క్యాంపులు కండక్ట్ చేసేవాళ్ళం.